అంతేకాదు, ఈ ఋతువులన్నీ భగవంతుడికిట శరీర భాగాలైతే హేమంతో మధ్యం, హేమంత ఋతువు ఈ మధ్య భాగంట.
హ్మ్. హ్మ్.
అంటే ఈ లోపల మనం చేసే పూజలన్నీ భగవంతుడు ఒళ్ళోనే కూర్చుని చేస్తున్నాం అని అర్థం అన్నమాట.
హ్మ్.
ఇన్ని అర్థాలున్నాయి. అందుకని ఇప్పుడు ఇంత చెప్పుకుంటూ పెడితే అది మహాఉపన్యాసం అయిపోతుంది, ఉంచండి అలాగా.
<chuckles> హ్మ్.
ఇప్పుడు కార్తీక మాసంలో ఎన్ని ఘనకార్యాలు జరిగాయి చూసినట్టయితే కొన్ని జ్ఞాపకం చేసుకుందాం.
హ్మ్.
క్షీరసాగర మథనం జరిగింది కార్తీక మాసంలో.
హ్మ్. ఓహ్!
సుదర్శన చక్రము కార్తవీర్యార్జునుడి రూపంలో వచ్చి అవతరించింది కార్తీక మాసంలో.
హ్మ్. హ్మ్.
అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిర్భావము కార్తీక మాసంలో.
అవును. కార్తీక మాసంలో.
పార్వతీ కళ్యాణం జరిగింది కార్తీక మాసంలో.
హ్మ్.
మత్స్యావతారం జరిగింది కార్తీక మాసంలో.
ఓహ్!
గజేంద్ర మోక్షం జరిగింది కార్తీక మాసంలో. అంతేకాదు, వానరులంతా కూడా సీతమ్మని అన్వేషణానికి బయలుదేరారే, సరిగ్గా సముద్రం దగ్గరికి వచ్చారే, అప్పటి కార్తీక మాసం వచ్చింది.
హ్మ్.
అది విశేషం ఇలాగా.
ఓహ్!
అంతేకాదు, సాళ్వ పౌండ్రక అని ఇద్దరు రాక్షసులు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళని కృష్ణ పరమాత్మ ఈ సమయంలోనే వధించాడు, కార్తీక మాసంలోనే.
అవును. ఆ!
సాళ్వుడు పౌండ్రకుడి వధ.
హ్మ్.
అలాగే మన తమిళ భాషలో ముగ్గురు ఆళ్వార్లు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
పొయ్గై ఆళ్వార్, పూదత్త ఆళ్వార్ ఇలా అని చెప్పి వాళ్ళు ముగ్గురు కూడా అవతరించింది కార్తీక మాసంలో అవతరించారు వాళ్ళంతా కూడా.
హ్మ్.
ఇది కాక పార్వతీ కళ్యాణం కూడా కార్తీకంలోనే జరిగింది.
హ్మ్.
రామాయణానికి మూలమైన కైకమ్మ కోరికలు ఉన్నాయి.
హ్మ్.